హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంత చిన్న కిచెన్ అయినా, ఏ పూరి గుడిసెలో వంటిల్లైనా సరే ఎంత నీట్గా ఉంచుకోవాలి, చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుందండి. అలాగే మిగిలిన దోశ పిండితో పునుగులే వేస్తూ ఉంటాము, కానీ ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయా అనేది కూడా ఆశ్చర్యపోతాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, యూస్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఏమన్నా కూరలు పెద్ద పెద్ద బాండీలలో వండుకుంటూ ఉంటాము. కిచెన్లో అవి పెద్ద సందడిగా కనిపిస్తూ ఉంటాయి. సో మనము ఆ కూర మొత్తము ఒక చిన్న గిన్నెలో వేసుకోవడం వల్ల సందడి అనేది ఉండదు. మళ్ళీ ఎప్పుడు గిన్నెలు అప్పుడు కడుక్కోవడం వల్ల ఎక్కువ గిన్నెలు అనేవి కూడా పడవు. సో నేను ఈ విధంగా అన్నీ ఒక గిన్నెలోకి తీసి పెట్టేసి సింక్లో వేశాను. కొన్ని పాలు మిగిలితే దాంతో సేమియా చేశానండి. కొంచెం అడుగు పట్టింది. ఆ అడుగు పట్టిన దాన్ని ఎలా ఈజీగా మనం కడుక్కోవాలనేది కూడా చూపిస్తాను. అడుగు పట్టిన దాన్ని ఫస్ట్ మనము నానబెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ అన్నా 5 మినిట్స్ అన్నా నానబెట్టుకోవాలి. తర్వాత నేను చాలా సింపుల్గా ఎలా క్లీన్ చేశాను అనేది కూడా చూపిస్తున్నానండి. అది కొంచెం సేపు నానబెడుతున్నాను. అంతలోపు మన ఇంట్లో దోశ ఇడ్లీ చేసేటప్పుడు పిండి మిగులుతుంది కదండి. చాలామంది దాన్ని వృధా చేస్తారు, లేకపోతే పారేస్తారు. మరి కొంతమంది అయితే పొంగనాలు వేస్తూ ఉంటారు, వృధా చేయడం ఎందుకు అనేసి. కానీ ఈ పిండితో ఇలా చేయవచ్చని మీకు తెలుసా? ఆ మిగిలిన పిండి మొక్కలకు అద్భుతమైన ఎరువుగా పనిచేస్తుందని. ఇదిగో ఇక్కడ నేను మిగిలిపోయిన దోశ పిండితో కొన్ని వాటర్ వేసి పల్సాగా చేసుకొని కొంచెం కొంచెము మొక్కలకు వేస్తున్నాను. ఈ పిండిలో protein, carbohydrates, lactic acid, bacteria వంటివి ఉంటాయి. ఇవి మొక్కలకు సహజ ఎరువులాగా పనిచేస్తుంది. మొదట పిండిని ఒక 2 గ్లాసుల వాటర్ వేసి పల్సాగా చేసుకోవాలి. ఈ కాన్సన్ట్రేటెడ్ బ్యాటర్ని నేరుగా పోస్తే మొక్క యొక్క వేళ్లను హాని చేసే అవకాశం ఉంది. ఇలా కలిపిన పిండిని మీ కూరగాయ మొక్కలకో లేకపోతే పూల మొక్కలకో తులసి మొక్కలకు వేయడం వల్ల ఇది సాయిల్ ఫర్టైలిటీ పెంచుతుంది. మొక్కలు పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి. సో ఇది వచ్చేసి పుదీనా మొక్క అండి. నేను పుదీనా మొక్క ఎలా పెంచానంటే, పుదీనావి ఉంటాయి కదండి, ఒక 2 కాడలు తెచ్చి నేను మట్టిలో పాతాను. ఆ పుదీనా మొక్కని ఇంత అయ్యింది. రోజు ఏదన్నా కూరలో కావాలన్నా ఇక్కడి నుంచే తెంపుకొని వేస్తాము. కొత్తిమీర కూడా నాటాను. కొత్తిమీర కొంచెమే వచ్చింది. మళ్ళీ ఈసారి ప్లాంట్ వచ్చినప్పుడు మీకు చూపిస్తాను. ఇది వచ్చి వామాకు అంటారు కదా, చిన్న మొక్క పెట్టాము, ఇప్పుడిప్పుడే వస్తుంది. పుదీనా కానీ కొత్తిమీర కానీ మెంతం కూర కూడా వేసుకోవచ్చండి.
నేను ప్లేస్ లేక వేయలేదు. సో మెంతం కూర మేము మార్కెట్లో కొనుక్కుంటాము, అది కూడా వేశాక నేను చూపిస్తాను. ఏ ఇల్లు అయినా సరే అండి, ఇంటి ముందర కొన్ని మొక్కలు ఉంటే చాలా ఇల్లు అనేది అందంగా ఉంటుంది. అంతేకాకుండా ఇంటికి పాజిటివ్ ఎనర్జీ చేకూరి ఇంట్లో చికాకులు, భార్యాభర్తల మధ్య కలహాలు ఇవన్నీ రాకుండా ప్రశాంతంగా ఉంటుంది. దోశపిండిలోని ఏర్పడిన ఫర్మెంటేషన్ వల్ల లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా నేలలోని గుడ్ మైక్రోబ్స్ని పెంచుతాయి. అవి మొక్కల రూట్స్కి అవసరమైన న్యూట్రియంట్స్ని అందిస్తాయి. క్రమం తప్పకుండా ఇలా చేస్తూ ఉంటే మీ మొక్కలు డబల్ గ్రోత్ చూపిస్తాయి. ఆకుపచ్చదనము, పూల పరిమళము మరింత పెరుగుతుంది. ఇక నుంచి మిగిలిన దోశపిండిని పారేయకుండా ఈ చిన్న టిప్ ఫాలో అయితే మీ మొక్కలు లష్ గ్రీన్గా మారిపోతాయి. సో పుదీనా అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. జస్ట్ ఒక 2-3 వీక్స్లోనే ఎంత పుదీనా పెరిగింది చూడండి. ఈ పుదీనా మనము డైట్ చేసేవాళ్ళు ఏదన్నా డ్రింక్స్లో వేసుకున్న, పొద్దున్నే పొట్ట తగ్గడానికి జీరా వాటర్, లెమన్ వాటర్ అలా తాగినప్పుడు కొంచెం పుదీనా వేసుకోవడం వల్ల ఫ్రెష్ ఫీలింగ్ అనేది వస్తుంది. మామూలుగా పుదీనా అంటేనే ఫ్రెష్నెస్. సో ఇక అదే పుదీనాని మన ఇంట్లోనే, మన పెరటిలోనే కుండీలో పెంచుకుంటే ఇంకా ఎంత హెల్తీగా ఉండొచ్చో మీరే చెప్పండి. అలాగే పచ్చడిలో కూడా వేసుకోవచ్చు. పుదీనా రైస్ అనేసి, పుదీనా పచ్చడి అని ఇలా విధంగా ఎన్నో చేసుకోవచ్చు. నాకు ఇంకా మొక్కలు పెట్టాలంటే చాలా ఇష్టం అండి. ఇది వచ్చి ఇలాచీ చెట్టు. ఇలాచీ చెట్టు వచ్చి రీసెంట్గా నేను తెచ్చిపెట్టాను, ఇంట్లో ఉంటే మంచిగా ఉంటుంది అని విన్నాను. సో కొంతమంది అయితే ఇంట్లో పెట్టుకోవద్దు అంటున్నారు, కొంతమంది అయితే పెట్టుకోవచ్చు అంటున్నారు. ఏది నిజమో మీరే చెప్పండి. ఇది వచ్చి శంఖం పూల చెట్టు అండి. పూలు అయితే రోజు మంచి కాస్తాయి. ఇందాక చూపించింది మనీ ప్లాంట్. ఇది కూడా శంఖం పూల చెట్టు, తీగలాగా వస్తుంది చూడండి. శంఖం పూల చెట్లు కూడా ఇంటి దగ్గర ఉంటే ఎంతో మంచిది అంటారు కదండి, ఇంట్లో పెంచుకుంటే. సో దానికి వచ్చిన విత్తనాలను మనం తీసి ఇగో చూడండి, ఇలా ఇవి కొన్ని విత్తనాలు అయితే బ్లాక్గా ఎండిపోయాయి. ఇవి తీసి పెట్టుకొని మళ్ళీ ఇంకో కుండీలో వేసుకుంటే అవి కూడా మొలకలు వస్తాయి. మా పాప ఇంకా నేను చెప్తుంటే చెట్లకు నీళ్ళు పోస్తుంది. సో బాగా మట్టి అంతా ఎండిపోయింది. చెట్లకు మట్టి అంతా చూసుకోవాలండి, ఎక్కువ ఎక్కువ వాటర్ పోస్తే మురిగిపోతాయి. ఇది వచ్చి కలమందా చెట్టు. నాకు పూల మొక్కలు కానీ ఇంట్లో మొక్కలు ఏ మొక్కలైనా సరే పెట్టాలంటే చాలా ఇష్టము. కానీ రెంటింట్లలో ఓనర్స్ ఒప్పుకోరు కదండి. సో మేము ఇంకా వాళ్ళు ఇది తెచ్చిపెట్టాక ఇంకా వాళ్ళు మొక్కలు వద్దనేసి అన్నారు. సో ఇంకా ఈ మొక్కలతోనే ఉంచాను. ఇవి వచ్చి చిట్టి రోజాలు. రోజు ఒక 3-4 రోజాలు అయితే కాస్తాయి. దేవునికి పెడతానండి. ఇది వచ్చి తులసి చెట్టు. తులసి చెట్టు వచ్చేసి అందరి ఇళ్ళల్లో తులసి చెట్టు పెరగదు అంటూ ఉంటారు కదా. సో చాలా నిష్టగా ఉండాలి తులసి మాత దగ్గర. ఇంకా అలా అలంకరించాను. పసుపు కుంకుమలతో తులసి చెట్టు దగ్గర కుబేర ముగ్గు వేస్తే చాలా మంచిది అని అంటూ ఉంటారు. చిన్న చిన్నవి మనము నమ్మచ్చు, అది పెద్ద పనులేమీ కాదు కదండి. కాకపోతే కొంచెం ఓపిక, కొంచెం ముందు లేసి చేసుకోవాలి అంతే. పసుపు కుంకుమలు వేసి కుబేర ముగ్గు వేస్తే మంచిది. ఇంట్లో ప్రశాంతత అనేది ఉంటుంది. చూడండి, శంఖం పూల చెట్టుకి అది ఒక చిన్న మొగ్గ అప్పుడే వస్తుంది. ఇంకా ఆ రోజు పూలు తెంపి దేవునికి పెట్టాను. ఇలా కట్టేయడం వల్ల తీగలాగా అల్లుకుపోతుంది. సో కొన్ని ఆకులన్నీ రాలిపోతున్నాయి. చెట్లకు ఇలా దోశపిండి ఇలా వేయడం వల్ల చెట్లు అనేవి చాలా బాగా వస్తాయండి. ఒక 4-5 రోజులకు కానీ, వారంలో ఒక 2-3 సార్లు కానీ ఇలా వేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు నేను వేసిన దోశపిండి వచ్చి దాదాపు ఒక 15 to 20 days అండి అది. సో చాలా పుల్లగా అయిపోయింది, అందుకే వేసేసాను. ఇంకా నేను స్టవ్ క్లీన్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఎలా ఉంచుకోవాలనేది చెప్తున్నాను. మామూలుగా ఈవినింగ్ పూట్ల అయితే జస్ట్ నేను తడిబట్ట పెట్టి తూడ్చేస్తాను. వంట అయినాక కూడా ఒకసారి క్లీన్ చేసేస్తాను. ఎందుకంటే ఏమన్నా మరకలు పడితే అవి ఎండిపోతాయి, వెంటనే తోమితే పోదు. సో ఎప్పుడప్పుడు తూడ్చేసుకుంటే బాగుంటుంది. సో రైస్ కుక్కర్ కూడా తూడ్చేటప్పుడు ఎప్పుడు కూడా ప్లగ్ తీసేసేయాలి అండి. ఎందుకంటే నాకు ఒకసారి తొందరలో చూసుకోకుండా షాక్ లాగా వచ్చింది, ఎర్తింగ్ వస్తూ ఉంటుంది, అది మనం గమనించాలి. సో ప్లగ్ ఆఫ్ చేసినా సరే ప్లగ్ ఉంటే తడిబట్టతో తూడుస్తూ ఉంటాం కదా. సో ఇట్లా మొత్తం అంతా తూడ్చేసుకుంటాను. వంట అయిపోయినాక ఒకసారి, రాత్రి పడుకునే ముందర ఒకసారి. మీకు కిచెన్ 365 డేస్ క్లీన్గా ఉండాలంటే సింపుల్ టిప్ చెప్తాను చూడండి. ఎప్పుడు అప్పుడు మనము వాష్ చేసుకోవాలి. డైలీ స్టవ్ని స్క్రబ్బర్తో కడుక్కోవాలి. ఎందుకంటే వంట చేసేటప్పుడు ఆయిల్ పడుతూ ఉంటుంది, ఎగ్స్ ఆమ్లెట్ వేసుకున్నప్పుడు ఎగ్స్ అలా పడుతూ ఉంటాయి. సో దానివల్ల స్మెల్కి జిల్ల పురుగులు అయితే చాలా అంటే చాలా వస్తాయండి. ఇలా చేస్తే ఒక్క జిల్ల పురుగు కూడా రాదు. నీట్గా తుడిచేసుకున్నాక ఈ మసిబట్టను కూడా విమ్ లిక్విడ్ వేసి వాష్ చేసుకుంటాను. సర్ఫ్లో అయినా వాష్ చేసుకోవాలండి, దానివల్ల మసిబట్ట కూడా నల్లగా అవ్వదు, జిడ్డు జిడ్డు అవ్వదు. సో నేను ఇంకా ఇది నానబెట్టేశాను. ఇది చూడండి, ఇలా బాగా అడుగు పట్టేసింది కదా. జస్ట్ ఒక 10 మినిట్స్ నానబెడితే చాలు. జస్ట్ స్క్రబ్బర్తో తోమేస్తే సరిపోతుంది, రుద్దేస్తే. నేను ఇంకా రుద్దేది వీడియో చూపించలేదు, నేనే వీడియో చెప్తున్నాను తీస్తున్నందుకు.
చాలా లిక్విడ్స్ కూడా ఉన్నాయి, జస్ట్ ఇలా నానపెట్టకుండా ఇలా అంటేనే వచ్చేసేవి కూడా. సో అటువంటి లిక్విడ్స్ అన్నీ తీసుకొని వాటిలలో కెమికల్స్ ఉంటాయి, అవన్నీ హానికరం కాబట్టి ఇలా సింపుల్గా తుడిచేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కసారి మనం వంటలు ఎంత జాగ్రత్తగా చేయాలనుకున్నా కూడా అడుగు పడుతూ ఉంటాయి, మాడిపోతూ ఉంటాయి. సో ఇప్పుడు వీటి కోసం ఏవేవో ఉన్నాయి మనకి టైం చెప్పడానికి, ఏవేవో టైమర్ అంట ఇట్లా. సో అదంతా అవసరం లేదండి. ఇదిగోండి నేను మీకు చూపిస్తున్నాను. జస్ట్ ఇట్లా స్క్రబ్బర్తో అనేస్తే వచ్చేసింది. ఏం మొండి మురకైనా సరే అండి, ఒకవేళ మరీ ఎక్కువగా అడుగు పట్టింది అంటే కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. ఎవరైనా కొత్తగా మ్యారేజ్ అయ్యి వాళ్ళకి కొన్ని విషయాలు, చిన్న చిన్న విషయాలు కూడా తెలియవు, వాళ్ళకి యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. సో ఎక్కువగా రాసి కూడా కడగలేదు నేను, అది కడగడానికి వీడియో అనేది తీయడానికి నాకు పాసిబుల్ అవ్వలేదు. సో కడిగినాక చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా అయిందో. అలాగే నేను కిచెన్లో ఒక లిక్విడ్ అనేది పెట్టానని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. అది న్యాచురల్ అండి. పసుపు, రాళ్ళ ఉప్పు, కొంచెం కర్పూరం వేసి నేను అక్కడ ఎల్లో కలర్ బాటిల్ ఉంది కదండి సంతూర్ హ్యాండ్ వాష్ది, అందులో వేసి పెట్టుకున్నాను. అది రోజు నేను మార్నింగ్ వేసి తడి బట్టతో తూడుస్తాను. దానివల్ల మా కిచెన్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, ఎప్పుడూ కూడా ఏ బ్యాడ్ స్మెల్ రాదు. అలాగే జిల్ల పురుగులు ఒకటి కూడా ఉండవు. ఒకవేళ ఒకటో చిన్న చిన్నవి అప్పుడప్పుడు వస్తూ ఉంటే వెంట వెంటనే హిట్ అనేది కొట్టేస్తూ ఉంటాము. కిచెన్ అంతా క్లీన్ చేశాక సింక్ కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలండి. జిల్ల పురుగులు వచ్చేది మెయిన్ సింకు వల్లనే. అలా అన్నం మెతుకులు ఉంటాయి సింకులో, చిన్న చిన్న అన్నం మెతుకులు, దానివల్ల బాగా వస్తుంటాయి. సింకులో ఎప్పుడు కూడా ఒక చిన్న బకెట్ లాంటిది పెట్టుకోవాలి, ఎప్పుడు అందులో వాటర్ అనేది ఉంచుకోవాలి. ఒక్కొక్కసారి వాటర్ రాకుండా ఉంటాయి. ఆ టైంలో ఎమర్జెన్సీ టైంలో ఈ బకెట్ నీళ్ళు మనకు దేనికో ఒకదానికి యూజ్ అవుతూ ఉంటాయి. సడన్గా ఏదన్నా గిన్నె కడగాల్సి వస్తుంది, ఏదన్నా ఉతకాల్సి వస్తుంది, పిల్లలు ముఖాలు కడుక్కోవాలనుకుంటారు. సో ఆ టైంలో ఈ వాటర్ అనేవి యూజ్ అవుతూ ఉంటాయి. సో ఎప్పుడు సింక్లో ఇలా ఈ విధంగా వాటర్ అయితే పెట్టుకుంటాము. ఇవి మంచి వాటరే అండి. ఈ హ్యాండ్ వాష్ బాక్స్ను కూడా, ఇది పెట్టిన స్టాండ్ను కూడా వీక్లీ వన్స్ ఒకసారి మంచిగా వాష్ చేసుకోవడం వల్ల నల్లగా అవ్వదు. దాని మధ్యలో మధ్యలో నల్ల మరకలు అనేవి చారల్లాగా వస్తూ ఉంటాయి. హిట్ వచ్చి నేను వంట రూమ్లో అందుబాటులో పెట్టుకుంటానండి, పిల్లలకు అందదు, నాకే అందే విధంగా అందుబాటులో పెట్టుకుంటాను. వంట అయినంత తర్వాత మూలలకు కొంచెం హిట్ అనేది కొడతాను. దానివల్ల జిల్ల పురుగులు ఏమన్నా ఉన్నా బయటికి వచ్చేస్తాయి. పెద్ద పెద్ద జిల్ల పురుగులు అంటే అస్సలు రావు. నాకు అవంటే చాలా అంటే చాలా భయం వేస్తుంది ఫస్ట్.
మీకు చెప్తుంటేనే నా ఒళ్ళంతా జలదరిస్తుంది. సో ఎందుకో కొంతమందికి కొన్ని అంటే భయం కదా, నాకు అవి అంటే చాలా అంటే చాలా భయం అండి. మీలో ఎంతమందికి భయమో కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. క్లీన్ చేశాక చూడండి కిచెన్ ఎంత నీట్గా ఉందో. ఇలా గనక మీరు రోజు సింపుల్ క్లీనింగ్ చేసుకుంటే ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఓ తెగ మనము రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, ఏ పురుగు ఉండదు. మా కిచెన్ అయితే చాలా చిన్నగా ఇరుకుగా ఉంటుంది, కానీ మంచిగా నీట్గా పెట్టుకుంటే అది కూడా లగ్జరియస్గా ఉంటుంది. సో ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ అభిప్రాయాన్ని ఒక చిన్న లైక్ ద్వారా తెలియజేయండి. అలాగే మరికొందరికి యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thanks for watching.